హాయ్ అండి, నమస్తే and welcome back to our vidya'scookery channel. And ఈరోజు వీడియోలో మనం టమాటా కొత్తిమీర పచ్చడిని ఏ స్టెప్స్ ఫాలో అవుతూ చేస్తే చాలా రుచిగా ఉంటుందో అండ్ చాలా సింపుల్గా మనం చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ స్టైల్లో టమాటా పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. దీనికోసం నేను ఒక హాఫ్ కిలో దాకా టమాటాలని తీసుకున్నానండి. మరీ ముగ్గిపోకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. దోరగా ఉన్న టమాటాలను తీసుకుని మన రుచికి సరిపడా పచ్చిమిర్చిని కూడా తరుక్కోవాలి, లేదంటే కాయల్లాగే కడిగేసుకుని మనం వేగించేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో ఒక 6-7 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ పడుతుందండి పచ్చడికి. మరీ తక్కువ వేస్తే టమాటాలు అంత చక్కగా మగ్గవు. సో మనం ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు అండ్ టమాటాలను కూడా ఇందులో వేసేసుకుని మనం సార్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో స్టార్టింగ్లోనే మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవడం వల్ల టమాటాలు వాటర్ని రిలీజ్ చేసి చక్కగా వాటిలో పచ్చిమిరపకాయలు కూడా మగ్గుతాయి అండ్ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే మినిమం ఒక 5 to 7 మినిట్స్లో ఇలా వాటర్ రిలీజ్ చేసి ఆల్మోస్ట్ మగ్గిపోతాయండి. ఒక 80% మగ్గిపోయిన తర్వాత దీనిలో మన రుచికి సరిపడా చింతపండుని వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముట్టలు లేకుండా చూసుకుని మనం ఈ వాటర్ ఉన్నప్పుడే ఇందులో వేసేసుకోవడం వల్ల ఆ వాటర్కి చింతపండు కూడా మగ్గిపోతుందండి. అండ్ ఇలా మగ్గిన చింతపండు వల్ల పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఒక 3-4 నిమిషాల తర్వాత మనకి చింతపండు కూడా ఈ వాటర్లో మగ్గిపోతుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ వాటర్ అంతా మగ్గించేదాకా స్టవ్ ఉంచకూడదు. తర్వాత ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోవాలండి. కాడలతో ఉంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆకులాకుల్లా కాకుండా ఇలా మొత్తం వేరులు తీసేసిన కాడలతో సహా కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయాలండి. కొత్తిమీరని స్టవ్ మీద మగ్గించకూడదు, ఈ వేడికే అది మగ్గిపోతుంది. మరీ ఎక్కువగా మగ్గిపోతే ఆ ఫ్లేవర్ మనకి తెలీదు. సో ఇలా పచ్చి కొత్తిమీరని మనం చల్లారేదాకా వదిలేస్తే వీడియోలో చూపించినట్లుగా చక్కగా మగ్గిపోతుందండి వేడికి. ఇప్పుడు ఈ కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు మనం కొద్దిగా టమాటా గుజ్జుతో మిక్సర్లోకి తీసుకోవాలి. మొత్తం పేస్ట్ అంతా అందులో వేసి ఫైన్గా గ్రైండ్ చేసేయద్దండి. మరీ పేస్ట్ లాగా చేసేసుకుంటే మనకి అంత రుచిగా ఉండదు పచ్చడి. సో ముందరగా కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు వేసి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన టమాటో గుజ్జుని కూడా వేసేసుకుని జస్ట్ ఒక పల్స్, ఒక్కటే పల్స్ ఇచ్చుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫైనల్ స్టెప్ పోపు వేసుకోవడం అండి. ఇదే పచ్చడికి మంచి రుచినిస్తుంది. నూనెలో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ అండ్ కరివేపాకులు వేసుకోవాలి. జీలకర్ర ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. సో కరివేపాకు కూడా వేగిన తర్వాత దీనిలో మనం ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకుంటే ఆల్మోస్ట్ పచ్చడి మనకి ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్ స్టెప్లో దీనికి మంచి రుచి ఇవ్వడానికి ఆవాలు మెంతులు వేగించి గ్రైండ్ చేసిన పౌడర్ని ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ పౌడర్ని మనం పోపు మొత్తం వేగిపోయాక నూనెలో కూడా వేసేసుకుని కలిపేసుకోవచ్చు, లేదా ఇలా ఫైనల్గా మిక్స్ చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, చపాతీ ఇంకా రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే ఈ టమాటా పచ్చడి రెసిపీని మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన vidya'scookery ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching. Please subscribe.